మీరు విపరీతంగా విపరీతంగా ప్రశ్నిస్తున్నారు గత రెండు నెలల నుంచి, అంటే ఎనభై రోజుల నుంచి.
తెల్లారినాక కేసు పెట్టారు.
మీకు అనిపించిన ఏదైనా రోజు ఇలాంటి థ్రెట్ ఉండబోతుంది అని?
అంటే నేను అటాక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రదర్. బేసిక్గా అంటే క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి మన కేసు పెడతారు కావచ్చు, ఏదైనా ఒక విధంగా మనల్ని ఇరికించే ప్రయత్నం చేస్తారు కావచ్చు, ఏదో ఒక విధంగా ఎట్లనో విధంగా చేస్తారు కావచ్చు అని అనుకున్నాం తప్ప గిట్లా పర్సనల్ ఫిజికల్ అటాకులు చేస్తారు, ఇట్లా దాడులు చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
చాలామంది మిత్రులు అన్నారు నీలాంటి వాళ్ళు, అన్న రేవంత్ రెడ్డి నువ్వు అనుకున్నంత కేసులు గీసులు పెట్టి సాఫ్ట్గా ఉండే పర్సన్ కాదు ఆయన, ఆయన కొంచెం క్రిమినల్ మెంటాలిటీ ఉంటుంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని అన్నారు.
అంటే అవును.
కానీ మరీ మనుషులు మనుషులను చంపేంత క్రిమినల్ ఉంటాడు అని, మనుషులని మొత్తానికి అంతమంది నుంచి అంత క్రిమినల్ అని నాకు నాకు ఇన్సిడెంట్ అయింది నాకు తెలియలే.
ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు.
అంటే అన్నదమ్ముళ్ళ క్రూషియల్గా ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తారనేది నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు ఇప్పటికి ఆయన్ని నిర్ధారణ చేస్తారా?
ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు, అది తీగ లాక్కుంటూ పోతే వాస్తవానికి స్వచ్ఛందంగా నీట్గా ఒకవేళ పోలీసులు కనుక చేస్తే ఇది ఎక్కడి నుంచి ప్లాన్ అయింది, ఏ నుంచి ప్లాన్ అయింది, తప్పకుండా అది కొండరెడ్డి దాకా పోతుంది, తప్పకుండా సీతక్క దాకా పోతుంది.
ఓకే.
ఈ రెండు కంబైండ్గా చేసినటువంటి వ్యవహారం ఇది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి అనుమానం లేదు.
అయితే ఇక్కడ లోకల్లో సాయిరామ్ రెడ్డి, శశిధర్ రెడ్డి ఉన్నారు కదా, ఎప్పుడైనా మిమ్మల్ని పర్సనల్గా కలిసి వార్నింగ్ లాంటివి
నాకు అసలు వాళ్ళు ఏమి చేయాలి అంటే ఫోన్లు చేసిన దాంట్లో వాళ్ళు ఉంటే ఉండవచ్చు, వస్తాయి.
ఉండొచ్చు, నెంబర్ ఆఫ్ కాల్స్ వాళ్ళు ఒకరు ఉండొచ్చు.
ఎందుకంటే వాళ్ళు ఎవడు కూడా సొంత ఫోన్ నుంచి చేయడు, ఏదో ఫేక్ నుంచో లేకపోతే ఇంకో నుంచో చేస్తాడు.
చేయడు ఫేక్ పక్కా.
సో అట్లా ఎంతోమంది ఫోన్లు చేసారు. గవర్నమెంట్ మారినాక నేను మాట్లాడుతుంటే పాన అవుతలేదా, ఓపిక పడతలేవా, బూతులు తిట్టి కొంతమంది చాలా మంది మాట్లాడారు. రాదురా ఇంకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది, నీ సంగతి చూస్తాం అట్లా ఇట్లా అన్నారు. ఫోన్లలో బెదిరించే వరకే ఉంటుంది కావచ్చులే అని మనం అనుకున్నాం. కానీ ఇంత దుర్మార్గంగా బిహేవ్ చేస్తారు, ఇట్లా చేస్తారు అనుకోలేదు.
మరి అన్ని బెదిరింపు కాల్స్ వస్తుంటే ఒక్కసారి మీరు ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించలేదా?
అంటే వాళ్ళకి తెలుసు అందరికి ఫ్యామిలీస్కి. ఎందుకంటే నైట్ టైంలో నేను మేము ఇక్కడే ఉన్నప్పుడే పన్నెండు గంటలకు ఒకటి గంటలకు కూడా వస్తుంటాయి. కాకపోతే ఇది ఇప్పుడు కాదు కదా, గతంలో నేను కొంచెం బీజేపీ మీద కూడా అగ్రెసివ్గా పోయినప్పుడు కూడా వచ్చేటివి.
ఓకే.
బట్ నాకెందుకో బీజేపీ వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళే చాలా దుర్మార్గులు అనిపిస్తుంది.
అంతేగా,
కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కొంత అదికో ఇటుకో దేశభక్తనో లేకపోతే అదనో ఇదనో జర ఆందాకున్నా కంట్రోల్ అని ఉండారు.
కంట్రోల్లో ఉంటారు.
కానీ వీళ్ళది లేదు, వీళ్ళకేం మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీద మనం ఎన్ని వీడియోలు చేసినా ఎంత చేసినా కానీ వార్నింగ్ ఇచ్చారు. కాకపోతే కింద కామెంట్లు పెట్టారు, నాకు కౌంటర్లు ఇచ్చారు మిత్రులందరూ కూడా, బీజేపీలో ఉన్న వాళ్ళు నాకు చెయ్యలే, నాకు అటాక్ నాకు కౌంటర్లు ఇచ్చారు, సోషల్ మీడియాలో పెట్టిర్రు, అరే నువ్వు గిట్లా గిది చెప్పినవు రగదన్నారు, మస్తు అన్నారు.
అదే అదే అంతే అంతే. అటాక్ అనేది పర్సనల్ అటాక్ అనేది ఇంతవరకు లేదు. ఓకే.
కానీ గింత క్రూషియల్గా మనిషినే అంతమొందించాలన్నటువంటి ఆలోచన వాళ్ళకు.
అంటే అలా కాదన్న, ఒక పేద journalist shankar, ఇంత పేద జర్నలిస్ట్ పైన ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన పెడతాడని అనుకోవచ్చట?
అంటే అదే ఇప్పుడు ఏదైనా చెట్టు ఉన్నప్పుడు మా మానున్నప్పుడు దాకా అంటే మొలుకున్నప్పుడే వంగి వంచితే బాగుంటుంది, మొక్కున్నప్పుడు దాన్ని వంచేయాలి, తుంచేయాలి, అది మాన అయితే పెద్దగా అవుతుంది. ఇప్పుడు మనము క్వశ్చన్ చేస్తున్నాం, నా నాదేం కొత్త కాదు, రెగ్యులర్గా నాది ఇదే ఫార్మాట్ ఉంటుంది.
ఓకే.
నేను రెగ్యులర్గా కూడా అందరూ ఇట్లా వ్యతిరేకిస్తారు కాబట్టి నేను వ్యతిరేకించాలని, అందరు సపోర్ట్ చేస్తారు సపోర్ట్ చేస్తారు నా అట్లా ఉండదు. లోకమంతా కాళేశ్వరాన్ని వ్యతిరేకించి నేను వ్యతిరేకించా, నేను వ్యతిరేకించా, స్టిల్ వ్యతిరేకించా.
ఓకే.
అది మునుగని కొట్టుకపోని మళ్ళీ మనం బరాజు కట్టుకోవాలి, మళ్ళీ తెచ్చుకోవాలని చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే నాకు అవగాహన ఉన్నది, నేను కొంత పెద్దవాళ్ళ దగ్గర, ఇంకొంచెం పెద్దవాళ్ళ దగ్గర, విఘ్నుల దగ్గర నేర్చుకుంటున్నా, తెలుసుకుంటున్నా, కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటున్నా కాబట్టి దానికి ఇంకో గత్యంతరం లేదు కాబట్టి, ఇంకొక ఆల్టర్నేట్ లేదు కాబట్టి నేను దాన్ని స్వాగతిస్తాను. ఇప్పుడు నీకు మా మన ప్రాజెక్టుల విషయంలో డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి అని నేను అవినీతి లేదని చెప్పను, దానికి సర్టిఫికేట్ ఇయ్యను.
హ్మ్.
బట్ కానీ మన నీళ్లు రావాలి, మంచో చెడో ఏదో ఒక విధంగా నీళ్లు రావాలి. నీకు అనుమతి ఉందా లేదా, అవినీతి జరిగిందా లేదా సెకండరీ. అది చేయాల్సిన వాళ్ళు చేస్తారు, అది చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు.
ఓకే.
వీటిలను కూడా మనం మేనేజ్ చేసుకొని మన రాజకీయాలకు వాడుకుంటున్నాం, అది వేరే విషయం.
ఇసుక దందాల పైన కూడానా? వరుస కథనాలు అసలుకి సీతక్క పైన మీరేదో టార్గె టార్గెట్ చేస్తున్నట్టు. అంటే ఆ పదం అనొద్దన్నారు కానీ నిజంగా చూస్తుంటే టార్గెట్ చేస్తున్న విధంగానే మీరు సీతక్క విషయం.
టార్గెట్ అనేది ఏం లేదు. అంటే ఇప్పుడు సీతక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా నడిచింది, వ్యవహారం అయింది.
హ్మ్.
ఇవాళ ఆమె బాధ్యత గల ఒక మంత్రి, బాధ్యత గల మంత్రి, ఆమె మీద ఆరోపణలు వచ్చినప్పుడు అది ఎస్ are no, నేనున్నా లేను చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఆమె మీద ఉంటుంది.
ఓకే. ఓకే.
టూ హండ్రెడ్ పర్సెంట్ ఆమె మీద ఉంటుంది.
పక్కా ఉంటది. రెస్పాన్సిబిలిటీ.
ఇప్పుడు ఆమె పిఏనే ఎందులో ఇన్వాల్వ్ అయ్యింది అనేది బయటకు వచ్చింది.
అవును. బయటకొచ్చింది.
అది నేను ఒక్కరిని కాదు చెప్పింది, శంకర్ అంటోడు ఒక్కడే చెప్పలే.
అవును.
కాకపోతే ఫస్ట్ మనం దాన్ని ప్రచురించినాము.
హ్మ్.
ఒకవేళ నేను చెప్పింది తప్పే అయితే ఎన్టీ ఎన్టీవీలో స్టోరీ బోర్డు ఎట్లా వేస్తారు, ఆంధ్రజ్యోతిలో మెయిన్ మెయిన్ పేజీలో కథనం ఎట్లా రాస్తారు, మిగతా పేజీలలో ఎట్లా రాస్తారు, ఏ విధంగా రాస్తారు?
అవును. హ్మ్.
ఒకవేళ నేను చెప్పింది తప్పనే అనుకో, నువ్వు ప్రాపగండానే చేసి ఎట్లా వేసినాయి మరి, ఎట్లా వేసినాయి?
ఓకేలే. కరెక్టే. మంచి మంచి శాటిలైట్ ఛాన్సే అవి. అవును. వాస్తవం.
వేసినాయి కదా, సుజిత్దే తప్పు మొత్తం అని వేసినాయి కదా.
అవును. చేసినాయి.
నేనేమన్నా సుజిత్దే తప్పు ఎట్లా ఉంటుంది, సుజిత్ను ఎందుకు బలిపశం చేస్తున్నారు?
హ్మ్. జస్ట్ పీఏనా?
ఆయన పిఏ, అసలు వ్యవహారం అంతా ఆమె తెలియకుండా నడుస్తుందా?
ఆ! అదే.
ఒక పిఏ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆమె తెలియకుండా నడుస్తుందా?
హ్మ్. మేడం మేడం చెప్తే గాని పీఏ చేశారన్నట్టు మీరు.
చెయ్యడు కదా అని నేను నా వర్షన్లో నేను చెప్పిన.
హ్మ్.
సో దాంతో ఇంకా మరి వాళ్ళకు అంటే మన ఆ పిఏ అంటోడు మనకు తెచ్చిన రోజులే మంచిగా ఉంటుంది, ఏదైనా తప్పు దొరికిపోయినప్పుడు మాత్రం మొత్తం ఆమె మీద నూకేసి వాన్ చేసి బలిపశం చేస్తే ఎట్లా?
హ్మ్. వాని బలిపశువు.
అసలు దీని వెనకాల అసలు సూత్రధారులు వేరే ఉన్నారు, వీళ్ళని పట్టుకోవాలని నేను నా వర్షన్ చెప్పిన.
ఓకే. అంటే డైరెక్ట్‌గా సీతక్క పేరే చెప్పేసారు.
మరి అంతే కదా. ఇప్పుడు నీకంటే అందులో లేకపోయి ఉంటే ఎట్లా లేదో చెప్పు.
ఆ! హ్మ్.